Hi, welcome back to our channel Trendy Collections 1920. ఈరోజు అమ్మాయిలందరికీ ఉపయోగపడేటట్టు నేను 2 పీస్ కుర్తా సెట్స్ మెటీరియల్స్ తీసుకొచ్చానండి. మీకు నచ్చిన విధంగా
అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. ఒక్కొక్క ప్రింట్, ఒక్కొక్క కలరు, ఒక్కొక్క డిజైన్ చాలా అంటే చాలా బాగుంటాయండి. అన్నీ మనకి ప్యూర్ కాటన్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మనకి ఈ సమ్మర్ సీజన్కి బెస్ట్ అవుట్ఫిట్స్ అనేది మన సొంతంగా మనమే స్టిచ్ చేయించుకోవచ్చు. ప్లాజో సెట్స్ స్టిచ్ చేయించుకోవచ్చు, ఫ్రాక్స్ రూపంలో స్టిచ్ చేయించుకోవచ్చు. కాంబినేషన్ ఫ్రాక్స్లో అయితే హ్యాండ్స్కి, ఎల్బోస్కి ఒక కలర్ ఇచ్చి డబల్ డబల్ డిజైన్స్ అవుతాయండి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే చక్కగా బుక్ చేసుకోవచ్చు. నేను ముందుగానే ఇవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయటం వల్ల చాలా వరకు ఆ స్టాక్ అనేది అయిపోయిందండి. చాలా తక్కువ స్టాక్ ఉంది. ఈ సమ్మర్ సీజన్కి ప్యూర్ కాటన్ వేసుకుంటే ఆ ఫీలు, ఆ కంఫర్ట్ అదంతా వేరే లెవెల్ అండి. అసలు ఎలా ఉంటుందంటే top and bottom combination వల్ల చాలా అంటే చాలా ఎలగెంట్ లుక్ వస్తుంది. ఈ సమ్మర్ సీజన్కి అయితే the best collection అని చెప్పచ్చు. అయితే ఈ ఫ్యూ మోడల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. అది ఈ కాటన్ మెటీరియల్కే కాదు, మీకు కావాల్సిన ఎటువంటి మెటీరియల్కైనా మీరు ప్రీ బుకింగ్ చేసుకుంటే మీకు ఆ మోడల్ అనేది మేము వితిన్ 7 డేస్లో మీకు డిస్పాచ్ అనేది చేసేస్తాము. అండ్ నేను మోడల్ ఫొటోస్ కూడా పెడుతున్నాను. మీరు ఎలా స్టిచ్ చేయించుకోవాలనేది కూడా రిఫరెన్స్ పిక్ అనేది నేను యాడ్ చేస్తూ చూసి స్టిచ్ చేయించుకోండి. అలాగే చాలా ఆర్డర్స్ అనేది వచ్చాయి. వాట్సాప్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు 8309323909. Thank you for watching.